Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 3.5 గ్రాముల్లో సాదా పోగు మరియు లాంగ్ చైన్ల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అట్లాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. Let's start our video. Friends, మీరు చూస్తున్నది ఇవి వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ చైన్లు పోగులు ఫ్రెండ్స్. వీటి నికర తూకం వచ్చేటప్పటికి 3 గ్రాములన్నర నికర తూకం. అలాగే మోడల్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ పోగు వచ్చేటప్పటికి వీటిని కళావర్ పోగు అంటారు, లేకపోతే మూడు రేఖల పోగు అని అంటారు. ఈ పోగు మధ్యలో వచ్చేటప్పటికి మనకు రెడ్ కలర్ స్టోన్ అయితే రావడం జరిగింది. ఆకుల మీద అయితే మనకు కటింగ్ అయితే మిషన్ కటింగ్ అయితే చెక్కించడం జరిగింది. అట్లాగే మనము కింద చైన్లు చూసుకున్నట్లయితే ఇవి వచ్చేటప్పటికి 3 చైన్లు. మనం పెట్టే మామూలుగా ఉండే చైన్లు దానికంటే ఇవి 2 పాయింట్లు ఎక్కువ అయితే పెట్టడం జరిగింది. ఇవి కింద చెక్కుడు బాల్స్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. వీటికి చూసుకున్నట్లయితే సీలలు వచ్చేటప్పటికి మామూలు సీలలు అయితే రావడం జరిగింది. అంటే 3 గ్రాములన్నరలో మనకు తక్కువ తూకంలో అయితే సీలలు బంగారు రావు ఫ్రెండ్స్. మనం సీలలు కూడా కావాలంటే నికరంగా 4 గ్రాములు పెట్టుకోవాలి. వీటికి మాత్రం మామూలు సీలలు అయితే పెట్టడం జరిగింది. తూకం వచ్చేటప్పటికి 3.5 గ్రాముల తూకం అయితే అవుతుంది. ఈ పోగుల జతను ఎవరైనా సరే, ఏ వయసు వారైనా సరే, అంటే 15 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఎవరైనా సరే వాడుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా ట్రెండీగా కనపడటం జరుగుతుంది. చైన్లు బారుగా ఉండటం వల్ల చాలా నైస్గాను అందంగా కనపడటం జరుగుతుంది. అట్లాగే ఈ పోగు చిన్నగా వచ్చి చైన్లు కాస్త బారుగా రావడం వల్ల మనకు ఎక్కువ కాలం మనకు యూజ్ అవ్వడం జరుగుతుంది. అంటే ఎక్కువ బరువు ఉండవు కాబట్టి లైట్ వెయిట్లో చేయడం జరిగింది కాబట్టి మనకు ఎక్కువ కాలం యూజ్ అవ్వడం అనేది జరుగుతుంది. మనం ఎప్పుడు ఈ వేసుకున్నా కానీ చాలా ట్రెండీగా ఉంటాయి, క్లాసీగా ఉంటాయి. ఇలాంటి అంటే చైన్లు కాస్త బారుగా ఉండడం వల్ల లుక్ మాత్రం గ్రాండ్ లుక్ అనేది రావడం అనేది జరుగుతుంది. మనకు ఇలాంటి మోడల్లోనే చాలా రకాల మోడల్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేటప్పటికి 3 చైన్లు కదా, 2 చైన్లు కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మనకు చైన్లు స్ట్రైప్గా కాకుండా మనకు జాలర్ లాగా కూడా ఇదే వెయిట్లో ఇదే లెంత్లో కూడా మనం చేసుకోవచ్చు. అట్లాగే మనము ఆ జాలర్లకు స్టోన్స్ కూడా బిగించుకోవచ్చు. చాలా రకాల మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే ఇలా స్ట్రైప్స్ ఉండటం వల్ల చాలా అందంగా కనబడతాయి.
అదేవిధంగా ఈ చైన్లను స్టెప్ బై స్టెప్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ చైన్లు వచ్చేటప్పటికి మనం ఈ పోగులకైతే జాయింట్ అయితే చేయలేదు. పోగులు సపరేట్గా, చైన్లు సపరేట్గా మనం చేయడం జరిగింది. కావాలంటే మనకు ఈ చైన్లు హ్యాంగ్ చేసుకోవచ్చు, లేకపోతే చైన్లు తీసేసి సపరేట్ పోగులంత వరకు కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. అట్లాగే ఈ పోగును చాలా రకాలుగా వాడుకోవచ్చు. ఈ పోగు వచ్చేటప్పటికి మనకు చిన్నపిల్లలకు హ్యాంగింగ్ బుట్టలకు కూడా ఈ పోగులు అయితే వాడుకోవచ్చు. అలా కాకుండా మరి ప్లెయిన్గా కూడా మనము సాదాగా కూడా ఏమీ హ్యాంగ్ చేయకుండా కూడా మనం ప్లెయిన్గా వాడుకోవచ్చు. ఈ చాలా రకాలుగా ఈ పోగులను అయితే మనం వాడుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support my channel, please subscribe my channel. Thanks to all.